ఐదవది ఉప్పులో లక్షణం ఏంటి? పవిత్రత. మీరు లోకానికి ఉప్పు అంటే మీరు పరిశుద్ధులై ఉండండి. మీ మాట జాగ్రత్త. సింపుల్గా మీకు అర్థమయ్యేటట్టు చెప్తానండి, అందరికి అర్థమైద్ది. కొంతమందికి స్టార్టింగ్లో ఆత్మల భారం ఉంటుంది, అప్పుడు వాళ్ళ కళ్ళ ముందు జాగ్రత్తగా బతుకుతారు. రాను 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 ఆ భారం చల్లారిపోయి అన్యజనుల ముందు ఎలా ప్రవర్తించకూడదో అలా ప్రవర్తిస్తారు. నేను ఒక సంకేతం చూపిస్తాను మీకు. మీ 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 చెయ్యి ఇలా ఎత్తండి. మీలో చాలామంది ఇది చూసి ఉండరు, కొంతమంది ఎరిగి ఉండొచ్చు. నేను ఇలా ఎత్తానా? నేను ఇలా, ఓకేనా? ఈ మధ్య వేలు, ఈ బొటన వేలు కానిచ్చండి. నేను ఎట్ట పెట్టానా? ఓకే, ఎట్లానండి? దగ్గరికి కొంచెం కిందకి దించండి, ఇంకొంచెం కిందకి దించండి, ఇంకొంచెం కిందకి. నేను ఎడంగా అన్నాను, అన్నానా? దగ్గర, పైన, కొంచెం కిందకి, కొంచెం దగ్గరికి, గడ్డ మీద పెట్టండి. నేనేమన్నాను? ఎక్కడ పెట్టమన్నాను? గడ్డం అంటే ఇది కదా, ఏడు పెట్టారేంది? ఇప్పుడు కూడా తమ్ముడు ఆడే పెట్టాడు. యా కరెక్టే కదా, గడ్డం అంటే ఇది కదా, ఏడెందుకు పెట్టారు చెప్పండి? ఇప్పుడు కూడా అక్క ఆడే పెట్టింది పాపం కళ్ళజోడు పైన. ఎందుకో తెలుసా? నేనేమో మాట ఏమో గడ్డ మీద పెట్టండి అని చెప్పాను, నేను మాత్రం ఎడబెట్టా. మీరు దేన్ని ఫాలో అయ్యారంటే నేను చెప్పిన మాటలు ఫాలో అవ్వాలా, నా క్రియలను ఫాలో అయ్యారు. అది మనిషి సైకాలజీ. మనం చెప్పే మాటల కన్నా ఆ మాటల్ని బట్టి మనం బతికే బతుకుంది చూడు, దాన్ని చూస్తారు ప్రజలు. నేను ఇక్కడ పెట్టే పనులు చేస్తా, జనానికి ఇక్కడ పెట్టండి అని చెప్పాను అనుకో, సరేలే నువ్వు కూడా ఎడబెట్టు అప్పుడు పెడతా మేము అంటే దీని అర్థమైందా మీకు? ఎంతమందికి అర్థమైంది? అంటే నేను గడ్డ మీద పెట్టండి అని స్పష్టంగా చెప్పినా మీకు వినపడినా మీ చెయ్యి మాత్రం కణత మీద పెట్టారు. అంటే మీ చెవులు కళ్ళు రెండు పనిచేసినాయి, కానీ చెవుల కంటే ముందు కళ్ళు ఎక్కువగా పనిచేసినాయి, కళ్ళు ఎక్కువ ఫాలో అయినాయి. అందుకే చెప్తున్నాను నేను, ప్రజలు నిన్ను చూస్తారు, నిన్ను చూస్తారు. బైబిల్లో సువార్తలు ఎన్ని? నాలుగు. మత్తయి, మార్కు, లూకా, యోహాను. ఈ నాలుగు సువార్తలు నువ్వు చదువుతావు. లోకం, నీ బజారు, నీ కుటుంబం, నీ సమాజం ప్రతిరోజు నిన్ను చదువుతూ ఉంటుంది.
వాళ్ళకి బైబిల్ తెలీదు. రోజు బైబిల్ చదువుకొని ప్రార్థన చేసుకొని దేవుని మాటల్లో బ్రతికే నువ్వు తెలుసు, నీ క్యారెక్టర్ తెలుసు, నీ కకృతి తెలుసు, లేదా నీ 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 నిజాయితీ తెలుసు, నీ వీక్నెస్ తెలుసు, లేదా నీ పవిత్రత తెలుసు. నువ్వు అనుకుంటావు నన్ను ఎవరు చూడట్లేదు అని, నువ్వు అనుకుంటావు నన్ను ఎవరు అబ్జర్వ్ చేయటం లేదని, నువ్వు అనుకుంటావు నన్ను ఎవరు కనిపెట్టరు అని. నో, నీకు తెలియదు, చాలా కళ్ళు నిన్ను చూస్తాయి. ఎందుకు చూస్తాయి తెలుసా? చెప్పనా ఎందుకు చూస్తాయి తెలుసా? ఆశతో చూస్తాయి, ఆర్తితో చూస్తాయి. ఒకవేళ నువ్వు నిజంగా నిలబడితే నిన్ను బట్టి వాళ్ళు కూడా నిలబడదామని చూస్తారు. ఒకవేళ నువ్వేదన్నా కృప పొందుకుంటే నిన్ను బట్టి వాళ్ళు కూడా కృప పొందుకుందామన్న ఆశతో చూస్తారు నీకెళ్ళి. అందుకే చెప్తున్నాను, ఆ కుటుంబం అయినా సమాజమైనా మనల్ని చదువుతుంది, మన క్రియలను చూస్తుంది. అందుకే చెప్పాడు, మీరు లోకానికి ఉప్పు, లోకం మిమ్మల్ని అబ్జర్వ్ చేసేది, జాగ్రత్త. లోకంలో అన్యులు బజారెక్కి కోస్తారు పనికి మాలిన మాటలన్నీ. మీ ఇరుగు పొరుగులో నువ్వేం మాట్లాడతావో చూస్తుంటారు. నువ్వు కూడా ఆమెలాగానే కూసావనుకో, ఇంకా వాళ్ళకేం మార్పు కనపడదు. ఆమె అంతలేసి మాట్లాడంటే, ప్రభా నీకు స్తోత్రం నాయనా, బిడ్డని క్షమించు అని నువ్వు పలికావనుకో, ఆ మాటలు విన్నారనుకో, రెండు జరుగుతాయి. ఒకటేం జరిగిద్దో తెలుసా? నీలో దేవుడి ప్రేమను చూస్తారు. రెండేం జరిగిద్దో తెలుసా? నీ పక్షంగా వచ్చి వాళ్ళు దిగుతారు రంగంలోకి. ఆ మాట్లాడే మనిషిని వీళ్ళు నోరు మూపిస్తారు. ఏ నోరుమై, పనికి మాలిందా నిందాట అని చూస్తున్నావు. ఆ మనిషి ఒక్క మాట మాట్లాడిందా నీకు వ్యతిరేకంగా? అన్ని తిట్లు తిట్టా ఒక్క మాట తిరిగి తిట్టిందా? ఆ మనిషి ఏమంటుంది వింటున్నావా నువ్వు? అసలు ఆ మనిషి ఏమంటుంది? నువ్వు ఇంత తిడుతున్నావు, ఆ మనిషి నిన్ను దీవిస్తుంది. నోరు మూసుకొని పోని అవతారం చూశారు కానీ ఇంకా పనికి మాలిన మాట అంటారు. చుట్టూ చూసేవాళ్ళు నీ పక్షం వచ్చి మాట్లాడతారు. నువ్వు కాదు ఆ వ్యక్తి నోళ్ళు వాళ్ళు మూపించేటట్టు దేవుడు చేస్తాడు. రెండు జరుగుతాయి కార్యాలు. ఒకటి, నీలో దేవుని వాళ్ళు చూస్తారు, నీలో ఆ ఓర్పు, సహనం, క్షమాగుణం వాళ్ళు చూస్తారు. రెండోది, నీ పక్షంగా అవసరమైతే వాళ్ళు రేగుతారు. అందుకే చెప్పాడు, అన్య జనుల ఎదుట మీ వెలుగు ప్రకాశించనీయండి. మనం చెప్పే మాటలను బట్టి ఎవరు మారరండి. నేను చెప్తున్నాను కదా, మాటలను బట్టి కదా, మాటలతో పాటు క్రియలు కావాలి. అన్యజనులలో నీ వార్తను నా బ్రతుకు ద్వారా ప్రకటింతును. అన్యజనులలో నీ వార్తను నా బ్రతుకు ద్వారా ప్రకటింతును. మాటలు కాక క్రియలతో నేను, మాటలు కాక క్రియలతో నేను నాలో నిన్ను కనపరతును, నాలో నిన్ను ఘనపరతును. నా ప్రాణం నీవయ్యా, నీ కొరకే నేనయ్యా, నా సర్వం నీవయ్యా, నా ప్రియుడా యేసయ్యా, నా ప్రాణాత్మ శరీరము ఆ యేసునికే అంకితం. నా ప్రాణాత్మ శరీరము
యేసునికే అంకితం.
మీకు తెలియందా? మీకు తెలిసి పాట రెండో చరణం చెప్పండి. చివరి శ్వాస విడిచేంత వరకు నాదు సాక్ష్యము కాపాడుము, సాక్ష్యము చెదరి పోవుట కంటే. నా క్యారెక్టర్ బ్యాడ్ అయి నా వల్ల నీ నామానికి అవమానం వచ్చే పరిస్థితే ఉంటే దానికంటే ముందే నాకు చావును అనుమతించు, మరణాన్ని అనుమతించు.
నా క్యారెక్టర్ బ్యాడ్ అయి నా వల్ల నీ నామానికి అవమానం వచ్చే పరిస్థితే ఉంటే దానికంటే ముందే నాకు చావును అనుమతించు, మరణాన్ని అనుమతించు.
సాక్ష్యము చెదరి పోవుట కంటే ముందే మరణము కలిగించుము, ముందే మరణము. నా ప్రాణం నీవయ్యా, నీ కొరకే నేనయ్యా, నా సర్వం నీవయ్యా. ఈ ఈ ఈ ఈ విధమైన తీర్మానం, ఈ విధమైన ప్రార్థన, ఈ విధమైన సమర్పణలో మనం ఉండాలి.
ఈ ఈ విధమైన తీర్మానం, ఈ విధమైన ప్రార్థన, ఈ విధమైన సమర్పణలో మనం ఉండాలి.
నేను పెద్దగా అరుద్దామంటే అమ్మో అన్యజనులు చూస్తున్నారు, వాళ్ళు రక్షించబడాలి కదా.
నేను పెద్దగా అరుద్దామంటే అమ్మో అన్ని జనులు చూస్తున్నారు, వాళ్ళు రక్షించబడాలి కదా.
నేను ఎక్కడన్నా కకృతిగా ప్రవర్తిద్దామంటే అమ్మో అన్యజనులు చూస్తున్నారు, దేవుని నామం దూషణ పాలైద్ది కదా.
నేను ఎక్కడన్నా కకృతిగా ప్రవర్తిద్దామంటే అమ్మో అన్యజనులు చూస్తున్నారు, దేవుని నామం దూషణ పాలైంది కదా.
హడావుడిగా టిప్పు టాపుగా రెడీ అవుతుంటే నో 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 అన్యజనులు చూస్తున్నారు, నా భక్తికి నా వస్త్రానికి సంబంధం లేదు కదా.
హడావుడిగా రెడీ అవుతుంటే నో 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 అన్యజనులు చూస్తున్నారు, నా భక్తికి నా వస్త్రానికి సంబంధం లేదు కదా.
వద్దు, నేను తగు మాత్రంగానే ఉంటాను.
వద్దు నేను తగు మాత్రంగానే ఉంటాను.
అందం అనేది వస్త్రాల్లోనో లేదా ఏదో పూసుకుంటేనో కాదు, క్యారెక్టర్లో వచ్చింది అందం.
వస్త్రాల్లోనో లేదా పూసుకుంటేనో కాదు, క్యారెక్టర్లో వచ్చింది అందం, ఒరిజినల్ గ్లామర్.
అది ఒరిజినల్ గ్లామర్. క్యారెక్టర్లో వచ్చేది ఒరిజినల్ గ్లామర్.
క్యారెక్టర్లో వచ్చేది Original glamour.
దేవునికి మహిమ.
దేవునికి మహిమ.
ఏమంటారు మీరు?
ఏమంటారు?
లోకానికి ఉప్పు అన్నాడు.
మీరు లోకానికి ఉప్పు అన్నాడు.
ఐదు సంగతులు చెప్పాను.
ఐదు సంగతులు చెప్పాను.
ఆరో సంగతి చెప్పనా?
ఆరో సంగతి చెప్పనా?
ఉప్పులో మరో లక్షణం.
ఉప్పులో మరో లక్షణం.